హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to EswarSrija మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఏం వండుతున్నానంటే క్యాబేజీ పెసరపప్పు కొబ్బరికాయ తురుముతో తాలింపప్పు కింద అయితే వండుతున్నానండి. చాలా బాగుంటుంది. ఇందులో నిమ్మరసం కూడా వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అది ఎలాగనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మీరు మాత్రం వీడియో చివరిదాకా స్కిప్ చేయకుండా చూసేయండి. స్కిప్ చేస్తే కనుక ఏమీ అర్థం కాదు. ఇప్పుడు ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ఫస్ట్ క్యాబేజీని ఇలా ముక్కల కింద కోసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకోవాలి. అలాగే నేను పెసరపప్పు అయితే ఒక గంట ముందే నానబెట్టానండి. కొబ్బరికాయ తురుము కూడా తీసుకున్నాను. ఒక 4-5 పచ్చిమిరకాయలు కూడా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నాను. అవి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి అందులో 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు చెదగొట్టి అయితే వేసుకోవాలి. దోరగా వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలండి. పచ్చెనపప్పు నా దగ్గర లేదు, అందుకని వేయలేదు. అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగ అన్నీ వేసుకున్న తర్వాత దోరగా అయితే వేగించుకోవాలి. ఆ తర్వాత 2 ఎండుమిర్చిలు చిన్న చిన్నగా ముక్కలు చేసుకొని కూడా వేసుకోవాలండి. ఎందుకంటే పచ్చిమిరకాయలు ఎక్కువగా కోసుకున్నాం కాబట్టి ఎండుమిర్చి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసి బాగా వేగించుకొని పచ్చిమిర్చి కూడా వేసుకొని వేగించుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని శుభ్రంగా కడిగేసుకొని మొత్తం అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని అయితే మూత పెట్టేసుకోవాలండి. క్యాబేజీ మాత్రం బాగా మగ్గాలి. ఒకసారి అయితే మూత తీసుకొని చూసుకుందామండి. చూడండి, క్యాబేజీ సగం అయితే మగ్గింది. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు వేసుకుందాం. అలాగే సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగైతే కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూస్తే కనుక ఇలా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరికాయ పొడి మొత్తం వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరికాయ అయినా పర్వాలేదండి, ఎండు కొబ్బరికాయ అయినా పర్వాలేదు. నేనైతే పచ్చిదే వేసానండి. ఇలా మళ్ళీ కలిపేసుకొని మూత పెట్టుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
ఇలా క్యాబేజీ కొబ్బరికాయ కొంచెం మగ్గిన తర్వాత నానబెట్టిన పెసరపప్పు డైరెక్ట్గా కడిగేసుకొని ఇందులో వేసేసుకోవచ్చండి. పచ్చిగా ఉడకబెట్టి వేయాలని ఏమీ లేదు. ఇందులో వేసేసుకొని అటు మొత్తం అంతా కలిసేలాగైతే కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అనేది మగ్గనిద్దాము. ఇప్పుడు ఇందులోకి వాటర్ అనేది వేసుకుందామండి. టీ గ్లాస్ ఉంటుంది కదండి, మనం టీ తాగే గ్లాసు, దాంతో 2 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ముద్దలాగా వచ్చేస్తుంది. మనకి పొడి పొడిలాడుతూ రావాలి కాబట్టి ఖచ్చితంగా 2 గ్లాసులు సరిపోద్దండి. ఆల్రెడీ పప్పు నానబెట్టింది కాబట్టి వెంటనే ఉడికిపోతుంది. చూడండి, నేను వేసిన వాటరు మొత్తం అంతా ఇంకిపోతుంది, ఎంతో లేదు లైట్గా ఉందండి. ఇప్పుడు సాల్ట్ ఉందో లేదో చూసుకొని సరిపోతే మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఎందుకంటే మొత్తం కర్రీ అయిపోయిన తర్వాత సాల్ట్ వేసినా కలవదు. ఇప్పుడే చూసుకొని వేసుకుంటే కరెక్ట్గా బాగుంటుందండి మనకి. చూడండి, నేను వేసిన వాటర్ ఒక్క చుక్క కూడా లేకుండా అయితే మగ్గిపోయిందండి. కర్రీ కూడా చూడండి పొడి పొడిలాడుతూ ఎలా వస్తుందో, ఇలాగైతే ఉండాలి. ఇలా ఉంటేనే పెసరపప్పు క్యాబేజీ ఫ్రై అనేది బాగుంటుంది. మనం కొంచెం వాటర్ ఎక్కువ వేసామంటే పప్పు ముద్దపప్పు కింద ఉంటుందండి, అది అలా బాగోదు. ఇలాగైతేనే బాగుంటుంది. ఇంకొకసారి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గ పెట్టేసుకుందాము. పెసరపప్పు క్యాబేజీ పొడిపప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లైట్గా కొత్తిమీర గార్నిష్ చేసుకుందాము. అలాగే నిమ్మకాయ చెక్క కూడా మధ్యలో పెట్టుకుందామండి. చూడ్డానికి చాలా బాగుంది కదా కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, చాలా చాలా బాగుంటుంది. మర్చిపోకుండా ఇందులో నిమ్మరసం పిండుకొని తినండి, సూపర్గా ఉంటుంది. నేను చేసిన కర్రీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much. మరొక రెసిపీతో మేము ముందుంటాం. Bye bye.